అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా కలెక్టర్ వారు, జిల్లా మేజిస్ట్రేట్ గారికి, అదేవిధంగా డిఈఓ గారికి, డిఈఓ గారికి, ప్రిన్సిపాల్కి, సిబ్బందికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకం రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన దాంట్లో ఉన్నటువంటి ఒక వాస్తవ పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ ఉన్నాను. Dokka Seethamma అనేటటువంటి ఒక మహిళ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు సరిహద్దులో ఉండేటటువంటి లంక గ్రామంలో జన్మించినటువంటి ఒక మహిళ ఎవరైతే వరదల వల్ల కానీ, అతివృష్టి కావచ్చు, అనావృష్టి వంటి అనేక రకాల సందర్భాల్లో బాధల్లో ఉన్నటువంటి వాళ్ళకి తను ఆకలి ఉండైనా కూడా వాళ్ళ ఆకలి తీర్చాలని చెప్పేటటువంటి ఒక మంచి సంఘ సంస్కర్త, సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక మహిళ. ఆ రోజు నిజంగా గోదావరి జిల్లాలో వరదలు బీభత్సంగా ఉంటుంది. ఆ వరదల వల్ల ఆకలితో అలమటిస్తూ అడవుల్లో పోయి ఆకలితో మరి అనాథలుగా మిగిలిపోతున్న సందర్భాల్లో అటువంటి వాళ్ళ ఆకలి తీరిస్తే తన జీవితం ధన్యమవుతుందని చెప్పేటటువంటి ఒక మంచి సంకల్ప బలంతో అన్నమో రామచంద్ర అనేటటువంటి విధానంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అన్న అన్నదాతకు మారుపేరుగా నిలబడేటువంటి విధంగా Dokka Seethamma గారు ఎంతో మంది ఆకలితో బాధపడుతున్నటువంటి వాళ్ళ ఆకలిని తీర్చి ఆదర్శవంతంగా ఆదర్శవంతంగా నిలబడి మానవత్వం నిలబడుకున్న నిలబెట్టుకున్నటువంటి ఒక మహానీయురాలు Dokka Seethamma గారు. ఆ Dokka Seethamma గారికి సంబంధించి మరి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధ్యయనం చేసి ఆవిడ సేవా కార్యక్రమాలు గుర్తించి ప్రతి సంవత్సరం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే కరువు సందర్భాలు వస్తున్నటువంటి సందర్భాలు ఉంటుందో అటువంటి సందర్భాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడానికి అనేక సందర్భాల్లో శిబిరాలు నిర్వహించడం జరిగింది రాష్ట్రంలో. ఆ రకంగా జరిగిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మనము మన కుటుంబాల పేరులో లేదనుకుంటే ఎవరో వ్యక్తిగతంగా రాజకీయ ప్రాబల్యం ఉన్న వాళ్ళ పేర్లు పెట్టుకోవడం వల్ల దానివల్ల ప్రయోజనం లేదు. సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళకి, దేశభక్తి ఉన్నటువంటి వాళ్ళకి, వాళ్ళు రేపు సమాజానికి ఆదర్శవంతంగా నిలబడేటువంటి వ్యక్తులకి గుర్తించి అటువంటి వాళ్ళ పేర్లతో ప్రభుత్వ పథకాలు మనం పెడితే అది నలుగురికి ఆలోచింపజేస్తూ పది మందికి ఆదర్శవంతంగా ఉంటుంది, వాళ్ళు ఇంకో పది మందికి మేలు చేయడానికి ఉపయోగపడతారనే ఉద్దేశంతోనే మరి ఈరోజు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకం పెట్టిన విషయాన్ని మీరంతా గుర్తుంచుకోవాలి. ఆశయాలు ఆవిడ ఆలోచన విధానానికి తగ్గట్టుగా నడుచుకోవాలని కోరుకుంటూ మరి ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఈ అవకాశం కల్పించిన పెద్దలు కలెక్టర్ గారికి, నాయకులకు మీ అందరికీ మరొక మారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.